హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఎప్పటినుంచో నేను వంట వీడియోస్ చేసినప్పుడు టేస్ట్ బాగుంటే బాగుందని, బాగోలేకపోతే బాగోలేదు అని చెప్పేసి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నానండి. కానీ చెయ్యట్లేదు. ఈరోజైతే నేను చికెన్ పకోడీ చేశాను. ఎలా చేశాను, టేస్ట్ ఎలా వచ్చింది అంటే టేస్ట్ బాగుంటే బాగుందని చెప్తాను, బాగోలేకపోతే బాగోలేదని చెప్తానండి. ఇప్పటి నుంచి నేను వంట వీడియోస్ ఏం చేసినా కానీ ఇలానే చేస్తాను. ఈరోజు అయితే చికెన్ పకోడీ ఎలా చేశాను, టేస్ట్ ఎలా వచ్చిందో మీకు షేర్ చేసుకుంటున్నాను. నేను చికెన్ పకోడీ చేయటానికి చికెన్ని పెద్ద పీసెస్ కాకుండా చిన్న పీసెస్ కాకుండా మీడియం సైజ్ పీసెస్లా కట్ చేయించి తీసుకురమ్మన్నాను. చికెన్ని శుభ్రంగా కడిగేసుకుని వాటర్ వేసుకుని ఒక స్పూన్ ఉప్పు వేసుకుని పదిహేను నిమిషాలు చికెన్ని నానబెట్టుకున్నాను. చికెన్ పదిహేను నిమిషాలు నానిన తర్వాత వాటర్ మొత్తం తీసేసుకుని పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను. నేను ముందు చికెన్ ఉప్పులో నానబెట్టుకున్నాను కాబట్టి కొంచెం సాల్ట్ తగ్గించి వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ చికెన్ మసాలా పొడి, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం, కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు స్పూన్ల మైదా పిండి, రెండు స్పూన్ల ఆయిల్, ఒక ఎగ్. నేను ఎప్పుడు చికెన్ పకోడీ చేసుకున్నా ఎగ్గు అలాగే మైదాపిండి అయితే వేసుకోలేదండి. ఫస్ట్ టైం ఎగ్గు మైదాపిండి అయితే వేసుకుని చేసుకుంటున్నాను. మైదాపిండి కూడా ఎక్కువ ఏం వేయలేదండి. స్పూన్ తోటి రెండు స్పూన్లు వేసుకున్నాను, చాలా తక్కువ వేసుకున్నాను. దీంట్లో నేను ఒక టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇవంతా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకుని ముప్పై నిమిషాలు నాననివ్వాలి. కరెక్ట్గా నేను హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు చికెన్ పకోడీ వేయటానికి స్టవ్ పైన బనాలి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. మా కళాయి ఎందుకోనండి పకోడీ వేసినా అలాగే గారెలు వేసుకున్నా కానీ అడుగున అంటుకుపోతుంది. అందుకని ఇలా బనాలి అనేది కొంచెం లోతుగా లేకుండా ఉన్నది పెట్టుకున్నాను అనమాట. అందుకని ఇక్కడ పకోడీ కూడా ఒక్కొక్కటిగా వేస్తున్నాను అనమాట, ఆయిల్ పొంగిపోతుందేమో అని చెప్పేసి. స్టవ్ని మీడియంలో పెట్టుకుని అయితే నేను పకోడీ వేసుకుంటున్నాను. పకోడీ కూడా నేను స్టవ్ని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, పకోడీ అయితే ఫ్రై అయిపోయింది. నేను ఫుడ్ కలర్ వేసుకోలేదండి, అందుకనే పకోడీ అయితే కలర్ఫుల్గా కనిపించట్లేదు. మనం చికెన్ పకోడీ ఎప్పుడు వేసుకున్నా డెఫినెట్గా ఫుడ్ కలర్ వేసుకున్నట్లయితే చూడటానికి బాగుంటుంది, అలాగే చూస్తేనే తినేయాలనిపిస్తుంది. ఇంకా పకోడీ చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయాయి. ఆయిల్లోంచి అయితే తీసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మళ్ళీ పకోడీ అయితే వేసేసుకుంటానండి.
ఎప్పుడు నేను చికెన్ పకోడీ వేసినా కార్న్ఫ్లోరు అలాగే బియ్యపిండి, శనగపిండి మూడు సమానంగా అయితే వేసుకొని పకోడీ చేసుకుంటాను ఎగ్ వేయకుండానే. ఈసారి నేను కార్న్ఫ్లోర్ వేసుకున్నాను కానీ శనగపిండి అలాగే బియ్యపిండి అయితే వేసుకోలేదండి. అలాగే ఎగ్ కూడా వేసుకున్నాను కదా. ఇక్కడ చూసారు కదా, ఆయిల్లో పకోడీ వేయగానే పైకి బుడగలుగా వస్తుంది కదండి. ఎప్పుడు నేను పకోడీ వేసినా ఇలానే రా ఇలా అసలు రాలేదు ఎప్పుడూని. ఎగ్ వేయటం వల్ల ఇలా చూసారు కదా, మొత్తం ఆయిల్ అనేది పైకి పొంగిపోతుంది. ఎగ్ అయితే నాకు అస్సలు వేయకూడదని అయితే అనిపించిందండి. ఇంకా ఈ పకోడీ కూడా ఫ్రై అయిపోయాయి, ఇంకా తీసేసుకున్నాను. ఈలోపు నేను ఆనియన్ అలాగే లెమన్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. పకోడీ ఫ్రై అయిపోయిన వెంటనే ఇంకా ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ పెట్టేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పమన్నాను. బయట చికెన్ పకోడీ తింటాం కదా, ఆ టేస్ట్ అయితే అస్సలు రాలేదు, కానీ చాలా బాగుందని చెప్పేసి పిల్లలిద్దరైతే తిన్నారండి. అసలు ఈ చికెన్ పకోడీ నన్ను మా ఆయన చేయమన్నారు. మా ఆయనకైతే పెట్టానండి. మా ఆయనకైతే అస్సలు నచ్చలేదంట. నేను టేస్ట్ చేశానండి. చికెన్ పకోడీ అంటే కరకరలాడుతూ ఉండాలి కదా, అస్సలు లేదండి, చాలా మెత్తగా ఉంది పైనంతని. ఎగ్ వేస్తే మెత్తగానే ఉంటుంది. ఎగ్ అయితే అస్సలు వేయకూడదండి నా దృష్టిలో అయితే చికెన్ పకోడీకి. పైనంతా మెత్తగా ఉండి చికెన్ పకోడీ అయితే నాకు అస్సలు నచ్చలేదు. నేను చేసిన విధంగా చికెన్ పకోడీ అయితే ఎవరూ ట్రై చేయొద్దండి. అసలు ఎగ్ అనేది వేసుకోవద్దు చికెన్ పకోడీలోని. ఇలాంటి వీడియోస్ చేయనా వద్దా? అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.